రంగంపేట మండలం ఇలకొలను గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన కడిమి వెంకటేశ్వరరావు, కడియపు విష్ణు, పల్లెకి నాగేశ్వరరావు, ఎల్లే సుదర్శన్, గుత్తుల గోవిందుతో పాటు మరొక పది కుటుంబాలు అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు వీరందరికీ పార్టీ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
తిక్శెట్టి సూరిబాబు గారు, నల్లవెల్లి ఈరబాబు గారు,
బాబాయ్ ఎలాగ ఎలాగా
పల్లెటి నాగన్న గారు,
కొద్దిగా కొద్దిగా ఇలా పక్క ఉండాలి, ఎలా కొద్దిగా పక్క ఫోటోలు కనిపించవు అన్నా, కొద్దిగా ఇలా పక్క ఉండాలి. ఒకసారి మీరు నుంచోండి.
పులు గారు, కొత్తపల్లి ముసలయ్య గారు, ముసలయ్య ముసలయ్య చెప్పానండి చెప్పాను. పల్లె పల్లెటి శేఖరం, పల్లెటి శేఖరం, కడియపు విష్ణు.
ఏ అట్టకి వెళ్ళిపో, అన్ని తీస్తున్నాడు వీడియో. నాకు నుంచి ఎలా తీయలేకపోతుంది నాకు నుంచి.
మన ఈలకొలను గ్రామంలో మరి సంబంధించిన ప్రముఖ వ్యక్తులు, నాయకులు మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినందుకు ముందుగా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి పోయిన ఎలక్షన్లో మీ గ్రామానికి సంబంధించి మండలంలోనే రెండో మెజార్టీ వచ్చిన గ్రామం ఈలకొలను. రెండు వేల పద్నాలుగులో వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే కోటపాడు తర్వాత మళ్ళీ ఈలకొలను గ్రామమే హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. మళ్ళీ ఈ రోజున మరి ఇటువంటి ప్రముఖులందరూ కూడా జాయిన్ అవడంతో అంతకంటే కూడా ఎక్కువ మెజార్టీ మరి మీ గ్రామం నుంచి రావాలి. అంతేకాకుండా మరి మీ అందరికీ కూడా తెలుసు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఒకసారి ఆలోచించండి. గతంలో నాకంటే ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లోనూ కూడా మీ గ్రామానికి సంబంధించి ముఖ్యంగా స్కూల్కి ఫండింగ్ కానీ, లేదంటే సుమారు మూడున్నర కోట్లతోటి సబ్స్టేషన్ ఇక్కడ నిర్మాణం కానీ, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో రోడ్లు డ్రైన్లు అయినాయి, కొన్ని ప్రాంతాల్లో ఇంకా అవ్వలేదు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అవ్వలేదు. కారణం ఏంటంటే ఇక్కడ మరి డ్రైనేజీకి వెళ్ళడానికి వీధుల్లోంచి డ్రైనేజ్ అంటే ముందు పెద్ద డ్రైన్ కట్టాలి. పెద్ద డ్రైన్ కడితే కానీ ఇక్కడ చిన్న డ్రైన్ కట్టినా కానీ ఉపయోగం లేదు. దాని నుంచి పెద్ద డ్రైన్ కట్టాలంటే కొంచెం ఫండింగ్ కూడా ఎక్కువ కావాలి. దాని గురించి అది ఒకటి పెండింగ్ ఉంది. మిగతా బీసీ పేటలోనే ఇవి కూడా చాలా వరకు కూడా అయినాయి. అదేవిధంగా ఎస్సీ పేటలో కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మరి మీ గ్రామంలో నేను వచ్చిన తర్వాత మూడు పక్కా బిల్డింగులు కూడా మరి వచ్చినాయి. ఒక సచివాలయం, ఒక రైతు భరోసా, ఒక వెల్నెస్ క్లినిక్, మూడు కూడా పక్కా బిల్డింగ్లు. గతంలో చూడండి ఒకటే ఒకటి ఉండేది పంచాయతీది, అది కూడా అంతంత మాత్రమే. మరి ఈ రోజున ఎటువంటి బిల్డింగ్లు వచ్చినాయో మీ గ్రామానికి చూడండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా మరి పేదవారికి సంబంధించి మరి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాపు నేస్తం కానీ, చేయూత కానీ, ఈబీసీ కానీ, లేదంటే పెన్షన్ గతంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున అరవై సంవత్సరాల నిండిపోతులకే పెన్షన్, డ్వాక్రా రుణాలు రద్దు, ఇవన్నీ కూడా మరి జగన్ గారు వచ్చిన తర్వాతే మరి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ మళ్ళీ జగన్ గారు వస్తే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. అంతేకాకుండా మరి మీరు చూడండి, ఎవరైతే వాలంటీర్ల ద్వారా మరి పెన్షన్లు మరి పంపిణీ చేస్తున్నారో జగన్ గారు వచ్చిన తర్వాత అటువంటిది వాళ్ళు పెన్షన్లు ఇవ్వడానికి లేదని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్ ద్వారా కంప్లైంట్ ఇప్పించడం, ఈ రోజున మరి ఎవరైతే మరి ముసలాళ్ళు అయ్యి పాపం ఇంటి దగ్గర మంచం పట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా తప్పని పరిస్థితుల్లో మళ్ళీ పంచాయతీ దగ్గరికి ఎక్కడికో వెళ్ళి మళ్ళీ పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంతైతే పొద్దుట ఆరో బతులకే పెన్షన్ ఇళ్ళ దగ్గరికి వచ్చేది. ఈ రోజున చూడండి, అంటే అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవదు అన్నట్టుగా వాళ్ళ టైంలో.